పీఎం విశ్వకర్మ పథకం ద్వారా ఆర్థికంగా పేద కుటుంబాలు బలోపేతం కావాలని సూచించిన బీజేపీ నాయకులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న ఓ ప్రైవేట్ కాలేజీలో పీఎం విశ్వకర్మ పథకం ద్వారా నైపుణ్య శిక్షణ పొందిన వారికి అవగాహన కార్యక్రమం బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడసాని పురుషోత్తమ నాయుడు, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వెంకటాద్రి నాయుడు, జిల్లా ఉపాధ్యక్షుడు నరేంద్రబాబు, పాకాల మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు జీడి గౌతమి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడసాని పురుషోత్తమ నాయుడు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించిన పీఎం విశ్వకర్మ పథకం వయసుతో నిమిత్తం లేకుండా చేతి వృత్తులు చేసుకునే స్త్రీ పురుషులు ఎవరైనా శిక్షణా నైపుణ్యం పొందిన వారికి ఆర్థికంగా వారి కుటుంబాలు అభివృద్ధి చెందడానికి ప్రధానమంత్రి ఏర్పాటు చేసిన పథకం ద్వారా మొదటి సంవత్సరం 1,00,000 రూపాయలు పొందవచ్చునని, దీనిని సక్రమంగా 5% వడ్డీతో చెల్లించిన వారికి తిరిగి రెండో సంవత్సరం 2 లక్షల రూపాయలు పొందే అవకాశం ఉంటుందని తెలిపారు. నైపుణ్య అభివృద్ధి శిక్షణ పొందిన 18 రకాల చేతి వృత్తుల వారికి పీఎం విశ్వకర్మ పథకం ద్వారా 3 లక్షల రూపాయల వరకు రుణాలు పొందే అవకాశం ఉంటుందని తెలియజేశారు.
సమృద్ధి సాధించుకొని వారు వారి కుటుంబాలు బాగుపడాలనే ఉద్దేశంతో దాదాపు 18 రకాల కుల వృత్తుల్ని ప్రోత్సహించేదానికి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇది పైలట్ ప్రాజెక్టుగా మన రాష్ట్రంలో తిరుపతి జిల్లా అలాగే శ్రీకాకుళం రెండు సెలెక్ట్ చేసి రెండు జిల్లాలు ఎన్నికయ్యాయి. ఇక్కడ ఆధార్ కార్డులో కూడా మనం ఈ స్కీమ్ అప్లై చేయాలంటే మన చంద్రగిరి నియోజకవర్గము ఈ మధ్య కాలంలో రెవెన్యూ పరంగా తిరుపతి జిల్లాకు చెందింది. సో చిత్తూరు జిల్లా అనే తీసేది ఆధార్ కార్డులో మీరు పోయి దాన్ని చేంజ్ చేసుకొని చిత్తూరు జిల్లా నుంచి తిరుపతి జిల్లాకు మార్చుకోవాల్సి ఉంటుంది. అలా మార్చుకుంటే స్కీమ్ మొదటి విడతగా 1,00,000 రూపాయలు మీకు లోన్ 5%కి ఇస్తున్నారు. ఈ 1,00,000 రూపాయల తర్వాత మీరు సక్రమంగా ఈ లోన్ పే చేస్తే అదనంగా మరి 2 లక్షల రూపాయలు టోటల్గా మీకు ఈ స్కీమ్ కింద 3 లక్షల రూపాయలు లోన్ ఇవ్వబడుతుంది 5% వడ్డీకి. అలాగే ఇప్పుడు మీరు ఏ ఏ వృత్తుల్లో నెరవేర్చి మీరు మీ కుటుంబాలు అభివృద్ధి చెందాలని భారతీయ జనతా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో రానున్న ఇది అవుట్ ఆఫ్ ఇది దీని మెథడ్ political రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ నీతివంతమైన పరిపాలన అందిస్తుంది. ఇప్పుడుండే రాజకీయాలు ఎట్టున్నాయో మీకు తెలుసు, మీకు కొత్తగా చెప్పాల్సిన అందరూ ఈరోజు సెల్ ఫోన్ చూస్తారు, టీవీలు చూస్తున్నారు, అన్నీ తెలుస్తాయి కాబట్టి దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ ఒక మోడల్గా తయారు చేస్తుంది మీ అందరి సహకారంతో. రానున్న రోజుల్లో చాలా స్కీమ్స్ వస్తాయి. ఈరోజు ఉదాహరణకి ఇప్పుడు తిరుపతికి వెళ్ళాలంటే ఈరోజు నేషనల్ హైవే దాదాపు మన వేము కాలేజ్ నుంచి రేణిగుంట వరకు జరిగింది. అలాగే మనకు అందరికీ చదువులకు అయితేనేమి, వ్యాపారాలకు వెళ్ళే వాళ్ళు కానీ, ఆ రైతులకు భూములు రేట్లు పెరిగి కూడా వాళ్ళు ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందుతున్నారు అనమాట. సో రానున్న రోజుల్లో చాలా డెవలప్మెంట్స్ తీసుకొచ్చే దిశగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. మీరందరూ కూడా మోడీ గారికి అండగా నిలబడి ఈ దేశ అభివృద్ధిలో కూడా మీరందరూ వస్తుంది. అది కొంచెం టైం ఆలస్యం అవుతుంది. ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద చేశారు కాబట్టి ఆ శ్రీకాకుళం మన జిల్లాలో ముందుగా వస్తుంది. చిత్తూరు డిస్ట్రిక్ట్ పెట్టే రిజెక్ట్ అవుతుందమ్మా. తిరుపతి జిల్లానే పెట్టాలి. ఈరోజు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనకి సంబంధించిన శిక్షణా శిబిరాన్ని నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎవరైతే విశ్వకర్మ యోజనకి అప్లై చేసి ఎన్నిక కాబడ్డారో ఈ సెలక్షన్లో వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తికి సంబంధించిన ట్రైనింగ్ని నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఈరోజు పాకాల్లో ఇవ్వడం జరిగింది. పాకాల్లో కూడా ఈ డిగ్రీ కాలేజ్లో ఈ ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనర్స్ వచ్చి ఈ ప్రోగ్రామ్ని సంబంధిత ఎవరైతే ఈ లోన్కి అప్లై చేసుకుంటారో వాళ్ళకి సంబంధిత డిపార్ట్మెంట్కి సంబంధించిన ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి గారు ఆర్థిక స్వావలంబన, అలాగే మధ్యతరగతి వాళ్ళు కానీ అట్టడుగు వర్గాలు కానీ ఆర్థికంగా స్వయం కృషిగా వాళ్ళు వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి చెందాలనే దిశగా ఆలోచించి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ పథకం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొదటి సంవత్సరం 1 లక్ష రూపాయల లోన్ ఇవ్వడం జరుగుతుంది. రెండవ సంవత్సరం ఆ లోన్ తిరిగి వీళ్ళు సక్రమంగా కట్టిన తర్వాత మరలా 2 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంవత్సరానికి 5% వడ్డీ ఉంటుంది. ఈ 5% వడ్డీ సంవత్సరానికి వీళ్ళు చెల్లించి ఈ ఈ పథకాన్ని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ పథకం, ఈ ట్రైనింగ్ వీళ్ళకి 5 రోజులు 6 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో కూడా వాళ్ళు వాళ్ళ పనులు వదులుకొని ట్రైనింగ్ వచ్చి నేర్చుకుంటారు కాబట్టి ఈ నేర్చుకునే సమయంలో కూడా వాళ్ళకి స్టైఫండ్ కింద ప్రతి ఎవరైతే అప్లికెంట్ ఉంటారో వాళ్ళకి 500 రూపాయలు చెల్లించడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి సంబంధించిన ఏ వృత్తిలో వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటున్నారో దానికి సంబంధించిన పరికరాలు అయితేనేమి, టూల్ కిట్ అయితేనేమి 15,000 రూపాయలకు సంబంధించిన అన్ని ఉచితంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ మహిళలైతేమి, వృత్తి చేతి వృత్తులు దాదాపు 18 చేతి వృత్తులు, అన్ని రకాల చేతి వృత్తుల వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం అందించి వాళ్ళు పురోగభివృద్ధి చెందాలనే దిశగా భారతీయ జనతా పార్టీ ఆలోచించి ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మన తిరుపతి జిల్లాలో మన చంద్రగిరి నియోజకవర్గం కూడా ఈ ప్రోగ్రాంకి ఎన్నిక కాబడింది. ఇక్కడ చిన్న ఆధార్లో ఎవరైతే చిత్తూరు ఇంకా రానున్న రోజుల్లో కూడా ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కూడా ఈ పథకానికి ఆధార్ కార్డులో చిత్తూరు జిల్లా అని ఉంటుంది. మనమేంటే పూర్వం చిత్తూరు జిల్లాలో ఉన్నాం, ఇప్పుడు మనం రెవెన్యూ పరంగా తిరుపతి జిల్లాకే మనం ట్రాన్స్ఫర్ చేయబడ్డాం. సో ఆధార్ కార్డులో కూడా తిరుపతి జిల్లాగా వాళ్ళు మార్పు చేసుకొని ఈ ఏ వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నారో వాళ్ళు కూడా ఆ వృత్తికి సంబంధించిన ఆ ప్రోగ్రామ్ ఏ ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తికి సంబంధించిన దీనికి శిక్షణ తీసుకునేదానికి వాళ్ళు అప్లికేషన్ అప్లై చేసి ఆ లోన్ కూడా వాళ్ళు పొందవలసిందిగా మేము మనవి చేస్తున్నాము. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో స్వయం సమృద్ధి సాధించేదానికి ఈ ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. అలాగే ఈరోజు చూస్తున్నాం మన రాష్ట్ర రాజకీయాలు ఎలాగ ఉన్నాయో, ముఖ్యంగా మన చంద్రగిరి నియోజకవర్గంలో కూడా రోజు ఉచితాలతో జనాల్ని మభ్యపెట్టి అభివృద్ధి అయితే శూన్యం. మేము ఈరోజు పండగలకి చీరలు ఇస్తాము, స్టవ్లు ఇస్తాము, గ్యాస్లు ఇది మన కుక్కర్లు ఇస్తాము, స్వీట్ ప్యాకెట్లు ఇస్తాము, ఊరు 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 వాడ డిన్నర్లు పెడతాము అని ప్రజల్ని మభ్యపెడుతున్నారు. అభివృద్ధి అయితే శూన్యం. ఓన్లీ వీళ్ళంతా కూడా ఆకర్షణ ఎలక్షన్ స్టంట్తో జరుగుతుంది. ఇన్నేళ్ళు ఎలక్షన్, ఈ 4 ఏళ్ళు మళ్ళీ కనపడాలి ఎలక్షన్ ముందు ఇవన్నీ జోరుగా పెంచారు. కానీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మోడీ ప్రభుత్వం వాళ్ళకి ఇలాంటి ఉచితాలు కాదు, స్వయంగా వాళ్లకు వాళ్ళ అభివృద్ధి చెందే దిశగా ఎన్నో పథకాలు ముందుకు తీసుకొస్తుంది. ఈ పథకాలంతా ఆదరించి మీరందరూ స్వయం సమృద్ధి సాధించి చంద్రగిరి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ రానున్న ఎన్నికల్లో ఆదరిస్తారని సవినయంగా మనవి చేసుకుంటున్నాము. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.